Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రాజీవ్ రహదారి పక్కన ఒక వ్యవసాయ క్షేత్రంలో శనివారం తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం రాష్ట్ర నూతన కార్యవర్గ సభ్యుల నియామక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజ్ కుమార్ మాట్లాడుతూ పద్మశాలి సంఘం ఐక్యతతోనే మన హక్కులు సాధించుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం నాయకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
అన్న అన్న వారు ఇప్పుడు సభను ఉర్రూతలూగిస్తాడు.
జై పద్మశాలి. మంచి కార్యక్రమంలో కార్తీక పౌర్ణమిలో మన ప్రోగ్రాం ఏర్పాటు చేసుకుని
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారంగా రహస్య బ్యాలెట్ పద్ధతి ప్రకారంగా ఎన్నుకోబడ్డ నేను కులబంధువులందరూ కలిసి అత్యధిక మెజార్టీతో గెలిపించి నన్ను ఈ అధ్యక్ష పీఠాన్ని అందించారు. వారికి నా మీద ఉన్న ఏవైతే భావనలు, బాధ్యతలు అవి ఖచ్చితంగా ఆ బాధ్యతలతో తీసుకుని ఖచ్చితంగా నిర్వహిస్తానని వారికి మరొకసారి నేను మనవి చేస్తున్నాను. అలాగే కొంత సమయంలో అతి తక్కువ సభ్యత్వం జరిగినాయి. కానీ ఇప్పుడు మరియు కొత్త సభ్యత్వం మొదలు పెడుతూ రాష్ట్రంలో 5 లక్షల సభ్యత్వాలు చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాను. అలాగే ఈ వారం రోజుల లోపల ఒక కార్యాచరణ తీసుకొని ప్రతి జిల్లాలలోని మండలాలు, గ్రామాలు తిరుగుతూ గ్రామ కమిటీలు వేసుకుంటూ రానున్న ఎన్నికల్లో మన పద్మశాలి కులబంధువుల అందరినీ ఎవరైతే పోటీకి నిలబడాలనో వారితో గ్రామ సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, వారిని ఖచ్చితంగా మోటివేషన్ చేస్తూ రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ వాళ్ళందరినీ పోటీలో నిలుపుతూ కనీసమైన ఒక 500 మంది సర్పంచ్లను గెలిపించుకోవాలని ఒక తపనతో ఉన్నాం మేమందరం. అలాగే ఖచ్చితంగా గెలిపించుకుంటాం. ఇంకా మా రాష్ట్ర కార్యాలయానికి సొంత భవనం అంటూ ఏది లేదు.